ఎక్కడ కూడా నీటి నిల్వ ఉండకుండా అందరూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. మన వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటేనే మనం అందరం ఆరోగ్యంగా ఉంటాం. లేకపోతే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి ప్రమాదకరమైనటువంటి వ్యాధుల బారిన పడి ఇవాళ లక్షల లక్షలు మనం వెచ్చించాల్సి వస్తుంది హాస్పిటల్లో. కాబట్టి దయచేసి కొన్ని అంశాలపైన మీకు అవగాహన కల్పించేందుకు గాను ఈ మక్త మందారం గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ, ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న.
ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న.
ఇంటికొక్క మరుగుదొడ్డి ఓ ఎల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న, తప్పకుండా కట్టాలన్నా ఓ మల్లన్న.
ఓ మల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న.
ఇంటికొక్క మరుగుదొడ్డి ఓ ఎల్లన్న, తప్పకుండా కట్టాలన్నా ఓ మల్లన్న, తప్పకుండా కట్టాలన్నా ఓ మల్లన్న.
ఇంటికొక్క మరుగుదొడ్డి ఓ ఎల్లన్న, తప్పకుండా కట్టాలన్నా ఓ మల్లన్న, తప్పకుండా కట్టాలన్నా ఓ మల్లన్న.
కట్టినట్టి మరుగుదొడ్డి ఓ ఎల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న.
కట్టినట్టి మరుగుదొడ్డి ఓ ఎల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ ఎల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న.
ఇంటి చుట్టూ పరిసర ప్రాంతం ఓ ఎల్లన్న, మురుగు నీరు మంచిది కాదే ఓ మల్లన్న, మురుగు నీరు మంచిది కాదే ఓ మల్లన్న.
ఇంటి చుట్టూ పరిసర ప్రాంతం ఓ మల్లన్న, మురుగు నీరు మంచిది కాదే ఓ ఎల్లన్న, మురుగు నీరు మంచిది కాదే ఓ మల్లన్న.
ఈగల దోమలతోటి రో ఓ ఎల్లన్న, రోగాలే మనకొచ్చునే ఓ మల్లన్న, రోగాలే మనకొచ్చునే ఓ మల్లన్న.
ఈగల దోమలతోటి రో ఓ ఎల్లన్న, రోగాలే మనకొచ్చు రో ఓ మల్లన్న, రోగాలే మనకొచ్చు రో ఓ మల్లన్న.
తడి చెత్త పొడి చెత్తను ఓ ఎల్లన్న, వేరు చేసి ఎత్తాలన్నా ఓ ఎల్లన్న, వేరు చేసి ఎత్తాలన్నా ఓ మల్లన్న.
తడి చెత్త పొడి చెత్తను ఓ ఎల్లన్న, వేరు చేసి ఎత్తాలన్నా ఓ మల్లన్న, వేరు చేసి ఎత్తాలన్నా ఓ మల్లన్న.
ఎత్తినట్టి చెత్తను అంతా ఓ ఎల్లన్న, రిక్షా బండికి అందించాలే ఓ మల్లన్న, రిక్షా బండికి అందించాలే ఓ మల్లన్న.